పర్వాలేదు, బిజినెస్ అయితే బ్రహ్మాండం జరుగుతుంది. మన సౌత్ ఇండియాలో ఇప్పుడు దాదాపుగా బ్రాంచెస్ కూడా ఒక పదహైదు వరకు ఉన్నాయి. నెలకి ఎంత వస్తుందో అన్ని పోయి కోటి కోటిన్నర కంటే ఏమి ఎక్కువ ఏం రాలా. సరే సరే, మళ్ళీ ఫోన్ చేస్తాను, మీరు వెళ్ళండి, నేను మధ్యలో జాయిన్ అవుతా, సరేనా? కస్టమర్ వచ్చాడు.
ఇదేం తమ్ముడు, మా ఫ్రెండ్ అతన్ని చూసినా నేను పదహైదు రోజుల నుంచి చాలా యాక్టివ్గా ఉన్నాడు.
అవునవునా, ఓకే ఓకే,
ఇంతకుముందు వాడు కుక్క మాదిరి ఇట్లా గొగ్గురు పడుచుకొని ఉండే, పెండ్లామేటికి భయపడి, మరి ఏదో గొగ్గురు పడిచి షుగరు బీపీలు ఇవన్నీ ఉండే.
అవునవునులే, ఆ, ఆ. అవునవునవును, ఆ, అవును, మన కంపెనీ పేరు చెప్పాను.
అతని గురించి నేను అడిగితే మీ పేరు చెప్పినాడు, కంపెనీ పేరు చెప్పినాడు.
ఓకే,
ఇరవై రోజుల నుంచి చాలా యాక్టివ్ ఉన్నాడు, అసలు ఆనందం తట్టుకోలేకుండా ఉన్నాడు.
ఆ, ఆ, ఆ.
మరి నేను కూడా చెప్పప్ప రహస్యం ఏంటంటే చెప్పినాడు.
ఓకే ఓకే, ఆ, అవునవునులే, అవును అవును అవునవునండి.
వచ్చినాను, మీరు ఏదో బొద్దింకలు బల్లులు కంపెనీ పెట్టినారంట, అవి నాకు
ఇప్పుడు మామూలుగా ఏంటంటే చాలా మంది, నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం బిజినెస్ ఓపెన్ చేశాను ఈ ఫామ్. ఐదు సంవత్సరాల క్రితం రకరకాల ఆలోచనలు వచ్చినాయి నాకు. ఏం నాటుకోళ్ళు ఫామ్ పెడదామా, లేదా పొట్టేలు ఫామ్ పెడదామా, తేనెటీగల ఫామ్ పెడదామా అని వచ్చింది. కానీ ఈరోజు మన సమాజంలో భర్తలు పెళ్ళైన తర్వాత భార్య పెట్టే బాధలు భరించలేక నరకవ వదన అనుభవిస్తున్నారు. నన్ను కూడా నా భార్య ఇష్టానుసారం తిట్టేది, కొట్టేది, అవమానపరిచేది. అది భరించలేక నాకు షుగర్లు బీపీలు చాలా వచ్చినాయి. ఈ బాధ నుంచి నేను బయటకు పడాలంటే ఏం చేయాలో ఆలోచన చేసి ఆలోచన చేసి ఇంట్లో దేనికి వాళ్ళు భయపడతారు కట్టుకున్న భార్య అంటే నాకు అర్థమైనది ఒకటే, ఈ బల్లులకు భయపడుతున్నారు, బొద్దింకలు భయపడుతున్నారు. భార్య ఇష్టానుసారం తిడితే మన బాధను తల్లిదండ్రులు చెప్తే తల్లిదండ్రులు కాపాడలేరు, అన్నదమ్ములు చెప్తే అన్నదమ్ములు కాపాడలేరు, స్నేహితులు చెప్తే స్నేహితులు కాపాడలేరు, పోలీస్ స్టేషన్గా పోలేము. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో మనం ఈ ఫామ్ పెట్టి ఈ భర్తలకి సాటి పురుషులకి మనం ఏదో సహాయం చేయాలా, సపోర్ట్ చేయాలని పెట్టాను అనమాట. మనకి ఇప్పుడు సౌత్ ఇండియాలో దాదాపుగా పదహైదు బ్రాంచ్లు ఉన్నాయి, పదహైదు బ్రాంచ్లు ఉన్నాయి బ్రహ్మాండం. ఇప్పుడు కనీసం అంటే పది లక్షల మంది మనం ఈ బొద్దింకలు బల్లులు తీసుకొని ఇంట్లో పెట్టుకొని ఇంట్లో పెట్టుకున్నది చాలా మంది షుగర్లు తగ్గినాయి, బీపీలు తగ్గినాయి.
అబ్బా
వీళ్ళ వీళ్ళంటే భర్తలు అంటే భార్యలు భయపడుతున్నారు. ఎందుకంటే ఇంట్లో నీకు బల్లి కనపడిన బొద్దింక ఏమండి రండి ఏమండి రండి, భర్త సపోర్ట్ కావాలి కదా. బొద్దింకలు ఎన్ని కావాలా?
ఒక ఇరవై తమ్ముడు,
ఇరవై బొద్దింకలు. బల్లులు ఎన్ని కావాలా?
ఒక ఇరవై.
ఇదొక ఇరవై. ఒక్కొక్క బొద్దింక వచ్చి రెండు వందలనా, నాలుగు వేలు నాలుగు వేలు అవుతుంది బొద్దింకలకి.
కానిలే తమ్ముడు, డబ్బు డబ్బు కానీ
బల్లులు వచ్చి ఒకటి మూడు వందలు, అది ఒక ఆరు వేలు.
కానీ కానిలే, నా ఆరోగ్యం కన్నా గొప్పది కాదులే. డబ్బు నేను సంపాదిస్తాను, ఆరోగ్యం ముఖ్యము.
నీకు చాలా మంది నన్నే దేవుని కంటే ఎక్కువ చూసుకుంటున్నారు ఈ మధ్య. పది దాదాపు పది లక్షల మంది ఆ వాళ్ళ ఇల్లు మన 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 ఫామ్ లో పెంచిన బొద్దింకలు బల్లులు కొనుక్కొని పోయి బెడ్రూమ్ లోను బాత్రూమ్ లోను హాల్లోను ఈడ ఈడ పెడితే వాళ్ళు అసలు ఈ మధ్య భర్తని దేవుళ్ళలాగా చూస్తున్నారు.
పది లక్షల మంది అంటే ఊరికే అయిపోయిందా?
కాబట్టి పదివేలు ఏముంది, పెద్ద డబ్బేం కాదు.
పెద్ద లెక్క ఏం కాదు.
కాదన్నా మీసాలు ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, అయినా కూడా ఇంట్లో అక్క నిన్ను చూసి భయపడదా? నీ మీసాలు చూసి భయపడదా?
మీసాలు బయట వాళ్ళు భయపడతారు కానీ ఇంట్లో వాళ్ళు ఎట్లా భయపడతారు తమ్ముడు?
అవును భయపడదా?
ఇంట్లో వాళ్ళు మీసాలకు దానిలకు భయపడేటట్టుంటే నీ దగ్గరికి బల్లులకి ఎందుకు వస్తా?
అవు అవును కరెక్ట్ కరెక్ట్.
బల్లులకు బొద్దింకలకు మీసాలకు భయపడే మా ఆడవాళ్ళు లేరు.
సరే సరే పది పదివేలు ఫోన్పే కొట్టేసి
ఈ బద్దింకలకు దీళ్ళకి భయపడేది. ఫోన్పే కొడతాను.
ఆఫీస్ ఉంది అక్కడ పక్కనే చూడే, నా మీద చెప్పు, వాళ్ళు కవర్లో వేసిస్తారా, జాగ్రత్త.
కొట్టినా చూడు తమ్ముడు.
బొద్దింకలకి బల్లలకి మేము ఏ విధంగా గ్యారంటీ ఏమో, మీరు బస్సుల్లో ఎవరైనా కాలు పెట్టి చంపేదో బొద్దింకలు చేస్తే మాకు సంబంధం లేదు, సరేనా?
సరే, నీకు సంబంధం లేదు లేదు నేను తీసు భద్రంగా తీసుకుపోతాలే.
పోండి పోండి పోండి. ఎవరు రండి, లోపలికి రండి, కూర్చోండి.
నమస్తే తమ్ముడు.
నమస్తే. కాదు, ఎన్ని బొద్దింకలు కావాలా, ఎన్ని బల్లులు కావాలా?
ఇంకెందుకు తమ్ముడు బొద్దింకలు నాకి, ఏదో నీ చేతులు పట్టుకొని కృతజ్ఞతలు చెప్దామని వచ్చినాను తమ్ముడు.
అవునా?
బాబా బాబా బా,
కాదు, బొద్దింకలు తీసుకొని పోయినావు నువ్వు.
నిన్న నెల తీసుకుపోయినాను తమ్ముడు, ఇరవై ఇరవై తీసుకుపోయినా.
ఎన్ని? ఇరవై బొద్దింకలు ఇరవయా?
ఆ బల్లులు ఇరవై, బొద్దింకలు ఇరవై.
అవునా?
బాగా లావు సైజ్ ఇచ్చినావా బల్లులో?
ఆహాహా, అవునవును అవి.
అరుస్తాయి ఎట్లేడా గోడ నిలబడి.
ఆహా, ఓకే ఓకే.
ఆ అబ్బుండి ఆ పిల్ల ఇట్లా అమ్మో అడుగులు ఎగురుతుంది వచ్చి బల్లి అని అరుస్తుంది.
ఆహా,
అసలు కొంపలో ఉండాలంటే భయపడతా అంటే తమ్ముడు.
ఇప్పుడు ఆ బల్లులు బొద్దింకలు లేక మునుపు.
ఆ ఇప్పుడు నా పిల్లం అయితే ఇచ్చిపెట్టడంలే, అసలు పట్టుకుంటాను అట్లే, నువ్వు పోద్దు బయటికి, నువ్వు పోద్దు బయటికి.
అవునా?
ఏమి అంటే మళ్ళీ ఇంకోటి ఏమంటే నేనే బల్లులు బొద్దింకలు ఇచ్చినట్లు తెలియదు, అందుకు అసలు అవే వచ్చినాయని నాకైతే ప్రా నిజంగా బీపీ లేదు తమ్ముడు, ఆ షుగర్ కూడా తగ్గిపోయింది.
అవునవును అవునులే.
డాక్టర్ వండర్ అయితే అన్నాడు అట్లే, బీపీ ఏంది నీకు నూట ఇరవై బై ఎనభై ఉంది అంటాడు.
ఆహా, ఎట్లా తగ్గిందని? అవునవునవునవును అవునులే.
నాకు మాత్రం భలే సాయం చేసిన తమ్ముడు, నీ మేలు మర్చిపోలేను.
కాదు, ఆనందం తట్టుకోలేక నాకు రోజు కనీసం రెండు వందల యాభై ఫోన్ కాల్స్ వస్తున్నాయి. నువ్వు దేవుడు, దేవుని కంటే ఎక్కువ, మా భార్య పోరు తట్టుకోలేక, బాధలు భరించలేక దేవుణ్ణి ఎన్నోసార్లు ప్రార్థించినా ఆ దేవుడు కరుణించలేదు. ఆ దేవుడే నీ రూపంలో ఈ బల్లుల్ని అవి కంపెనీ పెట్టించినాడని చాలా మంది మన దేశంలో బతకడానికి ఏదో కోళ్ళ ఫారాలు పెట్టేది, లేదా తేనెటీగలు పెట్టేది, అది పెట్టేది. నేను మొదటిసారి ఆలోచన, ఈ భర్తలకి భార్య నుంచి విముక్తి కలిగించడానికి ఏది పెడితే బాగుంటుందో అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, అది బొద్దింకలు బల్లులు ఫామ్ పెడితే ఎట్లుంటుంది అని. ఇప్పుడు మన సౌత్ ఇండియాలో దాదాపు ఇరవై బ్రాంచెస్ ఉన్నాయి.
అవునా?
పది లక్షల భర్తలను విముక్తి చేసినాం.
బా
వాళ్ళ ఆనందము తట్టుకోలేక ఫోన్ చేస్తుంటే నాకు ఈ జన్మ ఇంకా ధన్యం అయిపోయింది అనుకో, మీలాంటి వాళ్ళు చెప్తా అంటే.
లే తమ్ముడు, ఫోన్ చేస్తే నాకు తృప్తిగా ఉండదు, అందుకే వచ్చి నీతో కలిసిన. పొద్దున్న లేచి నీ ఫోటో చూడల్లా అంత కోరిక పుడుతుంది.
కాదు, టీవీ కింద ఎన్ని బల్లులు పెట్టినావు, ఎన్ని బొద్దింకలు పెట్టినా, టీవీ వెనక వెనక గ్యాస్ స్టవ్ కింద, గ్యాస్ స్టవ్ కింద నాలుగు మెయిన్ ఉండాల్సిండేది సిలిండర్ కింద, గ్యాస్ స్టవ్ కింద, మన టీవీ ఉంది కదా వెనక, ఆ రిమోట్ తీసుకునే కానీ టీవీ ఆన్ చేస్తారు కదా, మెల్లగా బల్లి బయటకు వస్తుంది.
మూడు ఆడ కూడా పెట్టా నాలుగు. వెనక.
అది చూసే లోపల ఇంకా ఇంకా భర్త సహాయం లేదు కాదు.
నాకు నచ్చిన ఛానల్ కూడా నేనే చూసుకుంటాను తమ్ముడు.
అవునా? అంటే రిమోట్ కూడా ముట్టట్లయితే న్యూస్ ఛానల్స్ అన్ని తీసుకుంటున్నావు.
ముట్టట్లే, అన్నీ నావే.
ఆ చాలా బాగుంది.
ఇంకా నీ ఫోటో కావాలని ట్రై చేసి నీ ప్రొఫైల్లో ఏం చేసినావు నువ్వు?
ఆ అవునా?
బొద్దింకాను బల్లి పెట్టినావు ప్రొఫైల్లో.
అవునవును అవునవునవును.
ఆ నీ ఫోటో పెట్టుకుంటే ఇంట్లో నా భార్య తెలియకుండా పద్దెనిమిది లేచి ముక్కుందామని చాలా సాయం చేసినావు తమ్ముడు.
ఆ ఆ ఆ ఆ అయినా నాకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎవరు?
బాబా బాబా
రండి రండి రండి, మీరేమనుకోద్దండి, కస్టమర్లు వస్తానే ఉన్నారు.
పోయిస్తాను. లేదు లేదు తమ్ముడు, చాలా thanks తమ్ముడు, thanks తమ్ముడు.
సరేనా సరేనా పో.
వస్తా తమ్ముడు.
తమ్ముడు బాగున్నావా?
బాగున్నా. నెల క్రితం వచ్చినాం, ఏ విశేషాలు, ఏ కథ?
ఉమ్. అదే ఇప్పుడు అంతలాగా చర్చ జరుగుతుంది నీ వ్యాపారం గురించి.
అవునా? మన బల్లులు బొద్దింకలు కంపెనీ గురించి మూడు మూడు సంవత్సరాలు అవుతుంది.
ఆ, ఇప్పుడు అదే అదే ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది కదా పెట్టి ఈ బొద్దింకలు బల్లులు అక్కడంతా చర్చలే, పెద్ద వ్యాపారం బాగా జరుగుతుందని అంతలాగా చర్చలు, బొద్దింకలు బల్లులు విపరీతంగా జనాలంతా మీ దగ్గర నుంచి సప్లై పోతున్నాయంట.
అవునవునా? ఏదో నా దేవుని దయన సమాజానికి ఉపయోగపడాలా అనేది నా ప్రగాఢమైన విశ్వాసం.
ఉమ్,
ఉపయోగపడాలా సమాజానికి. ఈ భర్తలు ఉన్నారు కదా పాపం, భార్యల నుంచి ఎంతో నరక వేదన అనుభవిస్తున్నారన్న.
ఉమ్,
భార్యలు భయపడాలంటే భర్త భయపెట్టారు, అత్తమామ భయపెట్టలేరు, అన్నదమ్ములు ఎవరు భయపెట్టలేరు. మరి ఏం చేయాలి, వాళ్ళు భయపడేది దేనికి అని బాగా ఆలోచించేసారు రాత్రంతా. ఈ బొద్దింకలకి బల్లులకు మాత్రం భయపడతారనేది నాకు అర్థమైంది.
ఆ,
అప్పుడు మనం ఏం చేసినా ఈ ఫామ్ పెడితే ఎట్లుంటుంది అని ఫస్ట్లో ఒక నాలుగు వేలు బొద్దింకలు నాలుగు వేలు బల్లులు పెడుతున్నా, వారానికే అప్పుడు బావి, వారానికే.
మంచి ఐడియా. ఆ, ఆ,
ఇప్పుడు మన ఫామ్లో కనీసం అంటే మూడు లక్షల బొద్దింకలు, మూడున్నర లక్ష బల్లులు పెంచుతున్నారు ఇప్పుడు.
బల్లులు
నీకు ఇంకో ఆశ్చర్యం ఏం తెలిసిన, హోమ్ మినిస్టర్ ఉన్నాడు కదా, హోమ్ మినిస్టర్ కూడా ఫోన్ చేసినాడు నాకే, తమ్ముడు ఎవరితోనే చెప్పొద్దు, దయచేసి నాకు యాభై బొద్దింకలు యాభై బల్లులు నాకు కావాలా.
అవును. ఆ,
ఆయనకి హోమ్ మినిస్టర్ బయట రక్షణ ఉంటుంది, కొంపలో పెళ్ళాంతో రక్షణ ఎవరు?
దీంట్లో ఆ కరెక్ట్ కరెక్ట్.
పెళ్ళాం ఇష్టానుసారం తిడుతుందండి, ఇష్టానుసారం మాటలు మాట భయపడినా భయపడదంటరా.
ఉమ్, ఉమ్,
అందుకని నువ్వు ఎవరికి రహస్యంగా మా ఇంటికి నువ్వు ఒక యాభై బొద్దింకలు యాభై బల్లులు, ఎందుకంటే హోమ్ మినిస్టర్ అంటే దాదాపు ఒక ఎనిమిది బెడ్రూములు ఎనిమిది హాలు పెద్ద పెద్ద కదా, అన్ని హాలల్లోనూ పెట్టి ఇంట్లో పోతేనే భార్య భయపడాలన్నమాట.
ఉమ్. ఆ, అన్నీ ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఆ. అవును, బొద్దింకలు చూసి బల్లులు చూసి అదే
పంపించిన పంపించిన హోమ్ మినిస్టర్ కూడా పంపించిన. ఈ మాట నువ్వు ఎవరితోనూ చెప్పద్దు మళ్ళా.
లేదు.